హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేము ఈరోజు ఒక మ్యారేజ్కి వెళ్ళామండి. మా ఇంటి దగ్గర ఉండే అమ్మాయిది మ్యారేజ్. మేము వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళేసరికి 2 అయ్యిందండి. 2 గంటలకు వెళ్ళామండి మ్యారేజ్కి. మేము ముస్లిమ్స్ మ్యారేజ్ కాబట్టి లేటుగానే ఉంటుంది. కాసేపు వెహికల్ వస్తుందేమో అని వెయిట్ చేసాము. వెహికల్ వెళ్ళిపోయిందండి మ్యారేజ్ది. మేమైతే ఆటోలో వెళ్ళామండి. యశు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది. తను బయటికి వెళ్ళాలంటే మాత్రం రెడీగా ఉంటుంది. చిన్నపిల్లలు కదండి, ఇటు సైడ్ అటు సైడ్ చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తుంటుంది మా యశు మాత్రము. మ్యారేజ్ దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ మేము భోజనం చేసామండి. ముందు ఆకలి వేస్తుంది కదా, ఆత్మారాముని సంతృప్తి పరుద్దామనేసి ఫస్ట్ మేము భోజనాల దగ్గర కూర్చున్నాం, భోజనం చేసేసామండి. అమ్మాయి వాళ్ళు ఫోటోషూట్ చేశారు చూడండి, చాలా బాగా చేశారు. సీనరీస్ అవన్నీ చాలా బాగున్నాయి చూడండి, ఎంత చక్కగా ఉందో జంట చూడడానికి చాలా బాగున్నారండి జంట. యశు తినడానికి కాస్త సతాయిస్తుందనేసి నేను తనని ఎత్తుకొని కాసేపు ఆట ఆడించానండి. నేను ఆడిస్తుంటే వాళ్ళమ్మ తనకు తినిపిస్తూ ఉందన్నమాట. మా సోను చూడండి గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. స్టేజీ ఖాళీగా ఉంది అనేసి మేము అక్కడ కొద్ది కాసేపు ఫోటోషూట్ చేసుకున్నాము. యశు నేను కాసేపు ఫోటోషూట్ చేసుకున్నాము. చాలా డెకరేషన్ చాలా బాగా చేశారండి. యశు చూడండి అక్కడ ఉన్న ఫ్లవర్స్ను లాగే ప్రయత్నం చేస్తుంది. అక్కడ అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి అక్కడ వాళ్ళు ఎవరు ఏమనలేదు, చిన్న పాప అనేసి. ఒక్కతి చూడండి ఎంత బాగా చాలాసేపు ఏం సతాయించకుండా చాలా బాగా ఆడుకోయింది. యశు కాసేపు మళ్ళీ వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి ఆడుకోయిందండి. యశు వాళ్ళ మమ్మీ కాసేపు ఫోటోషూట్ చేసుకున్నారు. మేము ఫోటోలు దిగుతుంటే మా సోను చూడండి వీళ్ళది ఎప్పుడు దిగుతుంది ఇలా పంచాయతీ అనేసి చూస్తూ ఉన్నాడు. ఈ అమ్మాయి అనమాట పెళ్లి కూతురు చాందిని అనమాట. Happy married life Chandini, happy married life Chandini. తను మా పెద్ద బాబు ఫ్రెండ్ అండి. అతను కూడా వచ్చారు పెళ్ళికి. అతనితో కూడా మేము సెల్ఫీ దిగాము. మొత్తానికి పెళ్ళి కంప్లీట్ చేసుకొని మేము వెహికల్ కోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నాము. మొత్తానికి మేము ఇంటికి వచ్చినప్పుడైతే పెళ్లి వెహికలే దొరికిందండి. ఆ రెడ్ బాక్స్ ఏందనుకుంటున్నారా మా సోను చేతిలో, అది మేము పెళ్ళికి సదింపులు పెట్టాం కదండి, వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. ఆ యశు చూడండి <laughs> ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, కూల్ కూల్గా బాగా ఏసీ వేసినారు కార్లో. యశునే కాదండి, యశుతో పాటు మేము కూడా చాలా రిలాక్స్ అయ్యామండి. చాలా వేడి ఎక్కువ ఉంది కదా, ముందు రోజే వర్షం బాగా పడినందుకు వేడిగా ఉంది, అందుకే కాసేపు బాగా రిలాక్స్ అయ్యామండి. మొత్తానికి పెళ్ళికైతే వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాము. యశు చూడండి. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.